ఈ దేశంలో ప్రప్రధాన దర్యాప్తు సంస్థ అయినటువంటి ప్రీమియర్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అయిన సిబిఐ, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, నిజానికి ఢిల్లీ స్పెషల్ పోలీస్ యాక్ట్ కింద ఏర్పడింది కాబట్టి అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ పరిధిలోది. రాష్ట్రాల అనుమతి లేకుండా రాష్ట్రాల్లోకి రావడానికి దానికి ఏమీ అధికారం ఉండదు అన్న వాస్తవాన్ని సుప్రీంకోర్టు నిన్న ఒక తీర్పులో స్పష్టంగా చెప్పింది. అది కూడా చాలా అర్ధంతరంగా, చాలా త్వరితంగా ఈ తీర్పు అర్థం, మధ్యంతర తీర్పు ఇది. నిజానికి పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అంటే మమతా బెనర్జీ ప్రభుత్వం 2018లో సిబిఐకి అనుమతి నిరాకరించింది. సిబిఐ కనుక రాష్ట్రంలో కేసులు దర్యాప్తు చేసుకోవాలంటే తన దగ్గర ప్రత్యేకంగా అనుమతి తీసుకోవాల్సిందే అని తీర్మానించింది. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చేసింది, ఒక దశ కేరళ ప్రభుత్వం కూడా చేసింది. ఇంకా ఇట్లాంటివి మనం చాలా చూసాం. కానీ వీటి మీద రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. రెండవది, నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత త్రిశూల వ్యూహం కింద ఈడీని, సిబిఐని, ఐటీని చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారనే విమర్శ కూడా ఉంది. అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళ కేసులు ఇప్పుడు స్పష్టంగా నడుస్తున్నాయి కూడా. ఇలాంటి పరిస్థితుల్లో కీలకంగా మారింది ఈ వ్యాఖ్యానం, ఈ తీర్పు. జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ సందీప్ మెహతా చేశారు. ఎందుకంటే బెంగాల్ ప్రభుత్వం అభ్యంతరం పెట్టినప్పుడు దానికి మళ్ళీ సిబిఐ అడ్డు తగిలింది, లేదు లేదు మేము చేయొచ్చు అని. అందుకనే వాళ్ళు స్పష్టంగా the Supreme Court observed that the scheme of the Delhi Special Police Establishment Act DSPE 1945, which the Central Bureau of Investigation derives its authority, reveals that it is overseen by the central government. అంటే అదేదో స్వయం ప్రతిపత్తి, మాకేం సంబంధం అంటే కుదరదు, అది సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వమే చూస్తూ ఉంది అని. The court said that the right from the constitution of DSPE and the extension of its powers beyond the union territories, the central government is vitally concerned. The bench of Justice B.R. Gavai and Sandeep Mehta made these observations while deciding the maintainability of the state of West Bengal such a suit against the union over registration of cases by the CBI despite the revocation of its general consent. So మేము అనుమతి ఇవ్వకపోయినప్పటికీ సిబిఐ ఇక్కడ కేసులు నమోదు చేసి వాళ్ళు వచ్చి నేరుగా చేయటం ఇది చట్టబద్ధం కాదు, ఇది రాజ్యాంగ విరుద్ధమని బెంగాల్ ప్రభుత్వం గట్టిగా చెప్పింది. కానీ దీనికి భిన్నంగా మళ్ళీ సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఏమన్నారంటే ఇది కాదు, ఇది నిలబడుతుంది, ఎందుకంటే CBI is an independent legal person, దానికి అది వేరే వ్యక్తిగా పరిగణించాలి. Thus it has been a separate legal identity outside the Union of India. Senior advocate Kapil Sibal appearing for the state had however stressed that this issue will be to be decided on merits and not at the stage of the suit. కాబట్టి ఇప్పుడు అదెందుకు స్వామి, ముందు కేసు డిసైడ్ చేద్దాం అన్నారు. కానీ the court through this instant judgment ఉన్న ఫలాన్ని చెప్పేసింది, rejected the union's argument. To support and strengthen its findings, the court extensively referred to the relevant sections of the Act. It observed that as per Section 4 of the DSPE Act, the central government is responsible for supervising DPSC, except in corruption cases. The court also noted that as per Section 3 of the Act, the DSPE is entitled to investigate only those offences that are made by notified by the central government. So ఇక్కడ ఏమంటారు వీళ్ళు, అసలు డిఎస్పి సెక్షన్ 3 ప్రకారం సిబిఐ ఏదన్నా దర్యాప్తు చేయాలంటే కేంద్ర ప్రభుత్వం చెప్పిన వాటిని మటుకే దర్యాప్తు చేయగలుగుతుంది. కానీ ఇక్కడ మీరు దానికి ఇండిపెండెంట్ ఎంటిటీ, దానికి ఒక స్వతంత్రత ఉంది, దాని అంతగత నిర్ణయాలు తీసుకుంటుంది అని మీరు ఎలా చెప్తారు అని వాళ్ళు చాలా సూటిగా ప్రశ్నించారు. అసలు దానికి ఉన్న అవకాశమే దాన్ని. Taking a cue from this, the court highlighted though under Section 5 of the Act, powers of the DSP can be extended to any state, the same is subject to the state government's consent. Section 6 of the Act stipulates so. కాబట్టి సెక్షన్ 6, ఆరో సెక్షన్ కింద రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉంటే మాత్రమే సిబిఐ రాష్ట్రాల్లో చేయొచ్చు అని చాలా స్పష్టంగా ఉంది అని చెప్పింది. కాబట్టి court categorically rejected the argument that the CBI cannot be equated for the government of India. The court said that the union's argument holds no water. In our view, the CBI is an organ or a body which is established by and which is under the superintendence of Government of India. In view of the state statutory scheme as such enacted by DSP Act, the court concluded. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా సిబిఐ చేసినవి మాకేం సంబంధం, అదేదో స్వతంత్రత ఉంది, అదేదేం కుదరదు, చట్టం స్పష్టంగా చెప్తుంది. డిఎస్పి ఢిల్లీ స్పెషల్ పోలీస్ అన్నది ఇది ఏర్పడింది పూర్తిగా కేంద్రం ద్వారా ఏర్పడింది, కేంద్రం కోసం ఏర్పడింది, దాన్ని పర్యవేక్షణ మీరే చేస్తున్నారు. అవినీతి కేసుల్లో మటుకు మీ జోక్యం ఉండదు అని దాంట్లో ఒక క్లాజ్ ఉన్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన ఖర్చులు, వ్యయాలు, అన్ని నియామకాలు అన్నీ మీరే చేస్తారు కదా. అటువంటిప్పుడు దీన్ని కేంద్రం నుంచి ఎలా విడదీస్తాం? ఇది కేంద్రానికి సంబంధించి, కేంద్రం తరపునే పనిచేస్తుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇప్పటి వరకు మోదీ ప్రభుత్వం, ప్రధానంగా మోదీ ప్రభుత్వం, అంతకుముందున్న ప్రభుత్వాలు కూడా చేసే కానీ మాకేం సంబంధం, వాళ్ళు చేశారు, అదే స్వాతంత్ర సంస్థ అని చెప్పే మాటలు ఇంకెంత మాత్రం చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుమతి నిరాకరించిన తర్వాత ప్రత్యేకించి అనుమతి తీసుకుంటే తప్ప అక్కడికి వెళ్ళకూడదు అని నొక్కి చెప్పడానికి ఇప్పుడు అవకాశం ఏర్పడుతుంది. ఇంక ప్రధానమైన బెంగాల్ కేసులో తృణమూల్ కాంగ్రెస్ మంత్రుల మీద వాటన్నిటికీ ఏం చెప్తారో అది తర్వాత చూడాలి.